కోనసీమ తిరుమలగా పేరుగాంచిన 7 వారాలు 7 ప్రదక్షిణల వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి దేవాలయానికి రెండవ శనివారం కావటం, అందులోనూ కార్తీక మాసం కావటంతో భక్తులు భారీగా తరలివచ్చారు. ఈరోజు స్వామివారికి 67 లక్షల రూపాయల ఆదాయం సమకూరింది.
ఓం నమో వేంకటేశాయ నమః. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో కార్తీక మాసంలో శనివారం సందర్భంగా ఈ రోజున వేకువజాము నుంచి కూడా భక్తులు మరి గోదావరి చెంతనున్న జల్లు స్నానం ఆచరించి మొక్కుబళ్ళు తీర్చుకుని తదనంతరం 7 ప్రదక్షిణలు చేసి తదనంతరం వారికి నచ్చిన క్యూ లైన్లో స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది. వీరందరికీ కూడా చంటి పిల్లలకి పాలు, బిస్కెట్లు ఇవ్వడం జరిగింది. భక్తులందరికీ కూడా చల్లటి మంచినీళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే సేవకులు సహాయంతో మరి ఇక్కడ ప్రతి భక్తుడికి కూడా ఉచిత పులిహార అన్నప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరి వాడపల్లి నిత్యాన్నదాన ట్రస్ట్ నుండి కూడా అన్నప్రసాదం ఉచితంగా భక్తులందరికీ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే రెండో శనివారం సెలవు దినం కావడం వల్ల భక్తులందరూ కూడా కార్తీక మాసం కలిసి రావడం వల్ల చాలా విపరీతంగా ఉన్నారు. సుమారుగా 1,00,000 పైబడి వస్తారని అంచనా వేసుకున్నాం ఆల్రెడీ. ఈరోజు కూడా మరి అన్నీ కూడా ఇబ్బంది లేకుండా పోలీసు వారు, రెవెన్యూ, దేవాదాయ ధర్మాదాయ శాఖ, అలాగే హెల్త్ ఇత్యాది శాఖలన్నీ కూడా కోఆర్డినేషన్ చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏ విధంగా ఇబ్బంది లేకుండా భక్తులందరికీ శీఘ్రంగా, సౌలభ్యంగా, సౌకర్యవంతంగా సోమవారి దర్శనం ఏర్పాట్లు చేస్తున్నాం. ఓం నమో వేంకటేశాయ నమః.
మరిన్ని వార్తలు కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
TV NAYANM.